షాప్‌కి కస్టమర్లు రావడం లేదా? ఈ ఎఫెక్టివ్ టిప్స్ ని ట్రై చేయండి. వాస్తుశాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్మించిన దుకాణంలో వ్యాపారంలో విజయం, శ్రేయస్సు కలుగుతుంది. దుకాణం లేఅవుట్, ప్రవేశం, వెలుపలి స్థలం, అమరిక కోసం వాస్తు ప్రత్యేక సూచనలను అందిస్తుంది. తద్వారా వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఎక్కువ మంది కస్టమర్లను ఆకర్షించి లాభాలను గడించగలరు. మరి వాస్తు ప్రకారం దుకాణం లోపల ఎలాంటి మార్పులు చేయాలి సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం. మీకు దుకాణం ఉంటే మీరు దాని వాస్తును తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే దుకాణం వాస్తుకు అను చాలా ముఖ్యం. అది లేకపోతే డబ్బు లేకపోవడం, ప్రతికూల శక్తి, వైఫల్యం, వ్యాపారంలో నష్టం మొదలైన సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. వాస్తులో కొన్ని నియమాలు ఉన్నాయి. ఇవి ప్రతికూల పరిస్థితులను తొలగించడంతో పాటు సంపద, శ్రేయస్సును పెంచడంలో సహాయపడతాయి. ఈ రోజుల్లో చాలా మంది ప్రజలు వాస్తు మార్గదర్శకాల ప్రకారం తమ దుకాణాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారు. తద్వారా వారు తమ వ్యాపారంలో నష్టాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. కానీ చాలాసార్లు స్థలం లేకపోవడం, వాస్తు నియమాల గురించి అవగాహన లేకపోవడం వల్ల ప్రజలు వాస్తు దోషాల సమస్యను ఎదుర్కోవలసి వస్తుంది. చాలాసార్లు రోడ్ సైడ్ షాపుల్లో కస్టమర్ల పొడవైన క్యూలను కడతారు. కానీ ఒక్క కస్టమర్ కూడా వెళ్ళని దుకాణాలు ఉన్నాయి. కానీ ఇలా ఎందుకు జరుగుతుంది? వాస్తు దోషం దీని వెనుక అతి పెద్ద కారణం కావచ్చు. అలాంటప్పుడు కొన్ని వాస్తు పరిష్కారాలు సూచించారు. వాస్తుశాస్త్రంలో దుకాణం ప్రధాన ద్వారం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దీంతో దుకాణానికి కస్టమర్లు వస్తుంటారు. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా ఈ ద్వారం గుండా వస్తుంది. అందువల్ల దుకాణం ప్రధాన ద్వారం సరైన దిశలో ఉండటం ముఖ్యం. దుకాణం తూర్పు ముఖంగా ఉంటే దాని ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉండాలి. అలాగే మీ దుకాణం దక్షిణ దిశలో ఉంటే ప్రధాన ద్వారం దక్షిణ దిశలో లేదా ఆగ్నేయ కోణంలో ఉండాలి. మీ దుకాణం పశ్చిమ దిశలో ఉన్నట్లయితే దాని ప్రధాన ద్వారం వాయువ్య లేదా పశ్చిమ దిశల మధ్య ఉండాలి. అలాగే దుకాణం ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. కాలానుగుణంగా శుభ్రం చేయండి. దుకాణం ప్రధాన గేటు దగ్గర మురికి కాలువలు లేదా బురద ఉండకూడదు. దుకాణం ప్రధాన ద్వారం ముందు స్తంభం లేదా ప్రకటన బోర్డు లేదా పొడవైన వేలాడే విద్యుత్ తీగలు ఎప్పుడూ ఉండకూడదు. అలాగే దుకాణం ముందు ఎలాంటి శబ్దం మొదలైనవి ఉండకూడదు. అమ్మకాలు పెంచేందుకు ఈ చర్యలు తీసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం దుకాణం ప్రధాన తలుపు ఎల్లప్పుడూ లోపలికి తెరవాలి. దీనితో సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి దుకాణంలో నివసిస్తుంది. దుకాణం ప్రధాన ద్వారం సన్నగా కాకుండా వెడల్పుగా ఉండాలి. వాస్తు ప్రకారం వ్యాపారం పెరగాలంటే ఈశాన్య మూలలో ఎలక్ట్రానిక్స్ దుకాణం పెట్టాలి.
అలాగే బట్టల దుకాణంలో ఉంచిన డమ్మీ వాయువ్య లేదా ఉత్తర దిశలో ఉండాలి. దుకాణం వెలుపల పడమర దిశలో మొక్కలను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అలాగే అదృష్టం కోసం వాయువ్య దిశలో తొమ్మిది సముద్ర చేపలు, ఒక నల్ల చేపలతో కూడిన అక్వేరియం ఉంచండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.